హలో ఫుడీస్, ఏంటి వ్యూవర్స్ అనుకుంటా ఫుడీస్ అంటుంది అనుకుంటున్నారా? ఎస్, ఈ వీడియో అయితే ఫుల్ ఫుడీస్ కోసమే, అది కూడా టిఫిన్స్ లవర్స్ కోసము. సో మనకి కోనసీమ అనగానే చాలా రకరకాల ఫుడ్ ఐటమ్స్, ముఖ్యంగా కొబ్బరి అది బాగా గుర్తొస్తుంది కదా. సో ఆ ఫుడ్స్ అన్నీ తినాలంటే కోనసీమ వరకు వెళ్ళక్కర్లేదు, మన విజయనగరంలోనే కోనసీమ రుచులను తీసుకొచ్చేసారు. సో అది ఎక్కడ, ఏంటి, దాంట్లో ఏంటి స్పెషల్స్, ఇవన్నీ కూడా మాట్లాడుకుందాము. దానికంటే ముందుగా మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అండ్ డీటెయిల్స్కి వెళ్ళిపోతే కోనసీమ రుచులు, నిజంగా కోనసీమ రుచులకు చాలా ఫేమస్ కదండి. అందులో ఎన్నో రకాల టిఫిన్స్ కావచ్చు, పిండి వంటలు కావచ్చు, పచ్చళ్ళు కావచ్చు, ఇలా కోనసీమ అనగానే ఫుడ్ ఐటమ్స్ బాగా గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా టిఫిన్స్లో అయితే నేను బయట ఊరికి ఎక్కడికో వెళ్తూ వస్తూ ఉండగా దారిలో నాకు టిఫిన్స్ అంటే ఇంటికెళ్ళి వంట చేయడము, కర్రీస్ అవి తీసుకున్న రైస్ అది పెట్టుకోవడము కొంచెం బద్ధకంగా ఉంటుంది కదా. సో అందుకని టిఫిన్స్తో కానిచ్చేద్దామని చెప్పి మన విజయనగరంలో యూనియన్ బ్యాంక్, అదేనండి ధర్మపురికి వెళ్ళే సెంటర్, 100 ఫీట్ రింగ్ రోడ్ అంటారు కదా, అక్కడనమాట. అంటే ఇది నియర్ టు మైదానం, మన పెద్ద గ్రౌండ్ ఉంది కదా, అక్కడ బ్యాక్ సైడ్ వస్తుంది. మనకి యూనియన్ బ్యాంక్ అనగానే ఐడియా వస్తుంది, అలాగే ధర్మపురి జంక్షన్ అనగానే గుర్తొస్తుంది. సో ఆ జంక్షన్లో మనకి కోనసీమ రుచులు అనేది ఉన్నాయన్నమాట. ఓన్లీ టిఫిన్స్కి ఇది బాగా అనమాట. కొబ్బరి పచ్చడి, అల్లం పచ్చడి, అలాగే టమాటా పచ్చడి, సాంబారు, ఇన్ని రకాల పచ్చళ్ళతోటి చాలా స్పెషల్గా మనకి టిఫిన్స్ అయితే అందిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే చిట్టి ఇడ్లీలు, అలాగే ఊతప్పాలు, పెసరట్టు ఉప్మా, ఇలా చాలా రకాల టిఫిన్స్ ఉన్నాయి. ఇందులో ప్రత్యేకంగా చెప్పాలంటే పొట్టిక్కలు అంటారు, వాటిని మనకి పనసాకులతో వేస్తారు. చాలా చాలా చూడండి ఇక్కడ పెట్టాను, కొంచెం పాస్ చేసి చూడండి. అంబాజీపేట పొట్టిక్కలు, రాజమండ్రివి, రాజోలు, రావులపాలెము, కాకినాడ, అమలాపురము, ఇలా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్పెషల్ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మన కోనసీమ రుచుల కింద ఇక్కడ మనకైతే అందిస్తున్నారు. అవి రేట్లు కూడా కొంచెం మనం నార్మల్గా తినే టిఫిన్స్ కంటే ఒక 2 రూపాయలు ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే టేస్ట్ కూడా అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్లేట్ ఇడ్లీ బయట 20 రూపాయల నుంచి 30 రూపాయలు ఉంటే ఇక్కడ 40 రూపాయలు ఉంది. దానికి డిఫరెన్స్ ఏంటి అంటే కనుక వీళ్ళందరూ కూడా చట్నీస్ వెరైటీస్ కావచ్చు, సాంబార్ కావచ్చు, లేదా ఇడ్లీ వేసే వెరైటీగా కావచ్చు, అలా ఐటమ్ని బట్టి మనకి టేస్ట్ని బట్టి కాస్ట్ పెరుగుతుంది. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, పిండి కొద్దే రొట్టె అని. అలా మనం డబ్బులు ఎంత పెడితే మనకి అంత టేస్ట్ క్వాలిటీ అనేది వస్తుంది. చాలామంది ప్లేట్ 20 రూపాయలు పెట్టుకొని తినే బదులు ఎందుకు ఇంత ఇంత అని అనుకుంటారు. బట్ ఆ టేస్ట్ ఎంజాయ్ చేయాలంటే ఆ మాత్రం పెట్టాల్సిందే. ఎప్పుడూ ఒక్కొక్కసారి తప్పులేదు, కానీ ప్రతిసారి అంటే కష్టమే, మన బడ్జెట్లో రావాలి కాబట్టి.
సో, ఈసారి మీకు ఎప్పుడైనా ఈవినింగ్ టైం కానీ, లేదా ఎటైనా వెళ్తూ నాలాగా వండుకోవడానికి ఇబ్బందిగా పడి చిన్నపిల్లలతో అవ్వక ఉన్న వాళ్ళు ఎవరైనా టేస్ట్ చేయాలి, తప్పకుండా కోనసీమ రుచులు తప్పకుండా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ హోటల్‌కెళ్ళండి. చాలా రకాలున్నాయి. చూడండి, ఒక్కొక్కటి నేను చూపిస్తున్నాను. అంటే నేను వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. సో, అందుకని వాళ్ళు మళ్ళీ ఇంకొక వాయి వేసి ఫ్రెష్‌గా తీయడానికి టైం పడుతుందన్నారు. సో, అందుకని ఉన్న వాటితోటి మీకు ఫస్ట్ డీటెయిల్స్ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే మీరు వెళ్ళినప్పుడు ఫ్రెష్‌గా తినేస్తారని చెప్పి ఉన్న వరకు వేసేసాను. ఇక్కడ మినప పునుకులు, అలాగే గారెలు, ఊతప్పము, పెసరట్టు, అలాగే ఇక్కడ అట్లు ఉన్నాయండి. పుల్లట్లు లాగా చాలా చాలా బాగా నచ్చింది నాకైతే అసలు. నేను ఎప్పుడు టిఫిన్స్ ప్రిఫర్ చేయాలన్నా పుల్లట్లే ప్రిఫర్ చేస్తున్నాను ఇక్కడ. చాలా చాలా బాగున్నాయి. కొంచెం స్వీట్ తగులుతూ ఆ పుల్లట్లు అసలు ఇగో ఇప్పుడు ఈ అబ్బాయి వేస్తున్నాడు కదా, అవే అనమాట. ఆర్డర్ బల్క్‌లో వస్తాయి వీళ్ళ దగ్గర. ఒకసారి వేసిన వాయి మళ్ళీ వేసేసరికి అయిపోతాయి. సో, అంత డిమాండ్ ఉంది ఇక్కడ కోనసీమ రుచులకి. నాకైతే ఇక్కడ రుచుల్లో మెయిన్‌గా అంటే ఊతప్పం చాలా చాలా బాగుంది టేస్ట్. ఆ పచ్చడితోటి, ఆ సాంబార్‌తో తింటే అద్భుతం అని చెప్పాలి. ఎందుకంటే నేను కోనసీమకెళ్ళినప్పుడు అంటే మా నాన్నమ్మ గారు వాళ్ళందరిది కూడా అటు సైడే అనమాట. సో, వెళ్తూ ఉంటాను. నాకు అక్కడ టేస్ట్లు కొంచెం అలవాటు కాబట్టి మళ్ళీ ఆ రోజులను గుర్తు చేసింది నాకు. మా నాన్నమ్మ గారు ఇప్పుడు లేరు కాబట్టి నాకు ఇంకొంచెం బాగా బాధగా ఆ రోజులన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సో, మీకు అలాగా ఎవరినైనా గుర్తు చేస్తూ కోనసీమ రుచుల్లో మీ అనుభూతులు మీకేమైనా స్పెషల్‌గా ఉంటే, అలాగే మీకు తెలిసిన కోనసీమ రుచులు ఏమైనా ఉంటే కనుక నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే కోనసీమలో నాకు చాలామంది ఉన్నారు. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీలో కూడా ఎంతమంది ఉన్నారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అందుకని కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఇంతకు ముందే ఎవరైనా ట్రై చేసి ఉంటే కనుక తప్పకుండా షేర్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఎందుకంటే అందరి అభిప్రాయం ఒకలా ఉండాలని ఏం లేదు. కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. సో, మీకు ఎలా అనిపించిందో, మీకు మంచిగా బాగున్నాయా, నిజంగా అంతా బాగుందా, నేను చెప్పినట్టుగా నాకు నచ్చినంతగా మీకు కూడా నచ్చిందా లేదా తెలుసుకోవాలని ఉంది. అందుకని తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అండ్ అడ్రస్సు, వీటి కాస్ట్లు అవన్నీ కూడా చెప్పేసా కదండి. అలాగే వీళ్ళు క్యాటరింగ్స్ కూడా చేస్తూ ఉంటారు. ఏదైనా ఫంక్షన్స్కి కావచ్చు, ఫెస్టివల్స్కి కావచ్చు. చాలామంది ఊర్ల నుంచి వస్తూ ఉంటారు. అలా ఉన్నప్పుడు మనకు అంతమందిలో చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో, అలాంటప్పుడు కూడా వీళ్ళు మనకి సర్వీస్ చేస్తారనమాట. సో, ముందుగా మనం చెప్పుకొని ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఆ టైం కల్లా ఫ్రెష్గా వేడివేడిగా తెచ్చిచ్చేస్తారు. సో, మీరు ఇంతకుముందు ట్రై చేస్తున్నా, లేదు ట్రై చేయాలనుకున్నా, సో ఏదైనా కూడా నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాతో షేర్ చేయండి. అండ్ ఇంకా మంచి ఇన్ఫర్మేషన్, మంచి మంచి వీడియోల కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు bye bye all, take care. And ఇది తప్పకుండా టేస్ట్ చేసిన వాళ్ళు మీకు నచ్చిన ఫుడ్ ఐటెం ఏంటో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మనం అలా అందరితో కూడా షేర్ చేసుకోండి. అలాగే వాళ్ళకి ఏమనిపించిందో కూడా వాళ్ళు షేర్ చేసుకుంటారు. మనందరం కలిసి షేర్ చేసుకుందాం. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు bye bye all, take care.